పహల్గాంలో ఉగ్రవాదులు దారుణంగా దాడికి తెగబడ్డారు. పర్యాటకులని లక్ష్యంగా చేసుకుని కిరాతకంగా చంపేశారు. ఈ ఘోరాన్ని దేశం ఎప్పటికీ మర్చిపోదు. ఉగ్రవాదులను నిర్దాక్షిణ్యంగా ఏరివేయాల్సిందేనని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించారు. మనకు మంచితనం, కనికరం ఎక్కువయ్యాయన్నారు. కాశ్మీర్లో ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి వాసి సోమిశెట్టి మధుసూదన్ రావు భౌతిక కాయం గురువారం స్వస్థలానికి చేరుకోగా పవన్ కళ్యాణ్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. సహచర మంత్రులు నాదెండ్ల మనోహర్, ఆనం రామనారాయణ రెడ్డి, సత్యకుమార్లతో కలిసి బాధిత కుటుంబ సభ్యులకు ఓదార్చారు. సుమారు గంటకు పైగా వారితో మాట్లాడారు. అనంతరం మీడియాతో పవన్ మాట్లాడుతూ మధుసూదన్ రావు కుటుంబ సభ్యులు క్షోభను చూశాను. మరి వారి ఆవేదన వింటుంటే మనసు వికలమైంది. మాట్లాడటానికి మాటలు రావడం లేదు. ఇదే ఘటనలో చనిపోయిన విశాఖకు చెందిన చంద్రబాబు కుటుంబ సభ్యులను కూడా కలుస్తాను. తర్వాత మంగళగిరిలో మీడియాతో అన్ని వివరంగా మాట్లాడతానని పవన్ అన్నారు. బాధిత కుటుంబాలకు పరిహారం ఇచ్చేందుకు రాలేదని, వారికి భరోసా కల్పించేందుకు వచ్చామని పవన్ అన్నారు.
కాశ్మీర్లో ఉగ్రవాదులు చాలా కిరాతకంగా కిరాతకులు ఉగ్రవాదులు, కశ్మీర్ ఉగ్రవాదులు చాలా కిరాతకంగా టార్గెటెడ్ కిల్లింగ్ చేసిన విధానం, అక్కడ తూటాలు పేలితే దాని ప్రకంపనలు దేశం నలుమూలలకి వెళ్ళిపోయడానికి ఈరోజు మధుసూదన్ గారి హత్యే మృతే దీనికి గుర్తు. అంటే ఇందాక కుటుంబ సభ్యులతో మాట్లాడాను. వారి క్షణంలో అడుగుతుంది, వాళ్ళు ఇంకా నమ్మశక్యం లేని పరిస్థితిలో ఉన్నారు. ఒక్కొక్కరిని ఏరి వాళ్ళ అంటే ఇవి కొన్ని వాళ్ళు చెప్పినవి మీడియా ముఖంగా కొన్ని చెప్పడానికి ఇబ్బందిగా ఉంది నాకు. ఎందుకంటే ఉద్దేశం వాళ్ళ ఏ ధర్మాన్ని ఆచరిస్తారని చెప్పి చాలా కోల్డ్ బ్లడెడ్గా నిర్దాక్షిణ్యంగా చంపేశారు. అది అన్నీ నమ్మి కశ్మీర్లో అన్నీ ప్రశాంతత ఉంది గత కొన్ని సంవత్సరాలుగా, అన్నీ బాగుంటాయి అని చెప్పి వెళ్తే మేము తిరిగి ఇలా ఈ పరిస్థితుల్లోకి వాళ్ళు, నాకు కూడా బాధ ఇంకా గుండెలో ఉండి ఇంకా నేను మాట్లాడలేకపోతా ఉన్నాను. ప్రత్యేకించి దీన్ని రేపు కానీ ఎల్లుండి కానీ ప్రత్యేకమైన సమావేశం మంగళగిరిలో ఏర్పాటు చేస్తాం. దీనికి సంబంధించి ఎంత కిరాతకంగా ఎంత దారుణంగా చంపారు వాళ్ళని. ఈ సమయంలో వాళ్ళు అడుగుతూ మేము ఆత్మగౌరవం ఉన్న వాళ్ళు, మేము నిజంగా ఇక్కడ ఏదో ఒక ఎక్స్గ్రేషియా ప్రకటించడానికో లేదంటే దీనికో రాలేదు. నిజంగా ఉగ్రవాదుల దాడిలో ఇది రిపీటెడ్గా, ఎందుకంటే నేను 86 నుంచి 89 వరకు నేను కాశ్మీర్లో ప్రతి సమ్మర్లో అప్పుడున్న పరిస్థితుల్లో షూటింగ్ల వల్ల వెళ్ళేవాడిని, నేను పనిచేసేవాడిని. సో నాకు పరిస్థితులు తెలుసు. నాకు మళ్ళీ తిరిగి అలాంటి పరిస్థితులు పునరావృతమైన అనేది చాలా చాలా బాధ కలిగిస్తూ ఉంది. కొన్ని అంశాలు ప్రత్యేకంగా ఆవిడ తెలియజేశారు. వారి అమ్మాయి కానీ వారి అబ్బాయి కానీ వాళ్ళ పడ్డ క్షోభ చాలా చాలా వివరంగా తెలియజేశారు. ఎంత శాడిస్టిక్గా, ఎంత మెథాడికల్గా, కోల్డ్ బ్లడెడ్గా చంపేశారు. అది చెప్తుంటే అసలు ఆ కడుపులో బాధ ఉండలు చుట్టుకుపోతాం. అందుకని ప్రత్యేకించి ఈ సందర్భంలో కాకుండా సమయం అవుతోంది అన్నారు. అందుకని ప్రత్యేకించి మళ్ళీ నేను మంగళగిరిలో ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేస్తాను.